This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number 263. గుడి నుండి ఇంటికి చేరిన చారి మాస్టర్కి అంతా శూన్యంగా అనిపిస్తుంటుంది. ఎటు చూసినా సౌమ్యతో జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. తనకి దగ్గర కాలేనన్న వేదనతో ఆగకుండా కన్నీళ్లు వర్షిస్తుండగా డోర్ శబ్దం వినపడుతుంది. చారి మాస్టర్ అటుగా చూసేసరికి అక్కడ భరత్ కనిపిస్తుంటాడు. భరత్ని చూడగానే కన్నీళ్లు తుడుచుకొని లేచి నిలబడతాడు. చారి మాస్టర్ కన్నీళ్లు పెట్టుకోవటం భరత్ చూస్తూ దగ్గరికొస్తాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతాడు చారి మాస్టర్ బాధని దిగమింగుకుంటూ. నువ్విలా కంటతడి పెడతావని వచ్చాను అంటాడు భరత్. భరత్ అలా అనగానే చారి మాస్టర్ కళ్ళల్లో ఇంకా కన్నీళ్లు ఆగకుండా వర్షిస్తుంటాయి. కంట్రోల్ చేసుకుందామన్నా ఆ కన్నీళ్ళు కంట్రోల్ కావడం లేదు. సౌమ్యని నువ్వు ఎంతగా ప్రేమించావో నీ కన్నీళ్లు చెప్తున్నాయి మాస్టారు అంటాడు భరత్ బాధగా చూస్తూ. చారి మాస్టర్ బాధని కంట్రోల్ చేసుకుంటూ కన్నీళ్లు తుడుచుకొని, సౌమ్య మీ భార్య అని తెలియక మీ ముందే ఏదేదో మాట్లాడి మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో తలుచుకుంటే గిల్టీగా అనిపిస్తుంది సార్. ఏమైనా నేను మీతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది అంటాడు. లేదు చారి మాస్టర్, అలా అనుకోకండి. నిజానికి మీరు కోరుకునేది నా భార్యని అని తెలిసిన క్షణం నిజంగానే మీ మీద నాకు కోపం వచ్చింది. నా భార్యని మీరు కోరుకోవటం అస్సలు తట్టుకోలేకపోయాను. బట్ ఈరోజు నా భార్యకి నేను ఇంత దగ్గర అయ్యాను అంటే దానికి మీరు కూడా ఒక కారణమని నేను చెప్పడానికి వెనకాడటం లేదు అంటాడు భరత్. ఆ మాటల్ని చారి మాస్టర్ కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటాడు. సౌమ్య మీతో చెప్పిందంతా నిజమే. నేను సౌమ్యని ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను. భార్యగా తనకి గౌరవం ఇవ్వలేకపోయాను. ఎన్నోసార్లు తనని బాధ పెట్టాను, చేయి చేసుకున్నాను. కానీ రోజులు గడిచే కొద్దీ సౌమ్య అమాయకత్వాన్ని నేను ఇష్టపడుతూ వచ్చాను. నిదానంగా సౌమ్య మనసుకి దగ్గరవుతున్న టైంలో సౌమ్య ట్యూషన్ అంటూ మీ దగ్గరికి వచ్చింది. సౌమ్య బాధపడిన క్షణాలని తను అమాయకంగా మీకు చెప్తుంటే మీరు తన మీద ఇష్టం పెంచుకుంటూ వచ్చారని నేను అర్థం చేసుకోగలను. కానీ సౌమ్య మీ దగ్గర ట్యూషన్కి రాకముందే నేను సౌమ్య మీద ఆరాధన పెంచుకున్నాను. కాకపోతే అప్పుడప్పుడు నాకున్న కోపంతో నేను సౌమ్యని తిట్టేవాణ్ణి. అదంతా వచ్చి తను మీకు చెప్పుకునేది.
నిజం చెప్తున్నా చారి మాస్టర్, సౌమ్య అంటే నాకు చాలా ఇష్టం. తనంటే నాకు అంత ఇష్టమని నాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా? మీరు కోరుకునేది నా భార్య అని తెలిసినప్పుడు అంటాడు. చారి మాస్టర్ ఆ మాటల్ని ప్రశ్నార్థకంగా చూస్తుంటే, అవును మాస్టారు, సౌమ్య మీరు కోరుకుంటున్నారని తెలియగానే అల్లాడిపోయాను. ఎక్కడ సౌమ్య నాకు దూరం అవుతుందేమో అని భయపడిపోయాను. కానీ మొన్న సౌమ్య నా మీద ఎంతగా ఆశలు పెంచుకుందో మీకు చెప్తుంటే విని నా భార్య నన్ను ఇంతగా ప్రేమిస్తుందా అని అనుకొని ఆశ్చర్యపోయాను. నా భార్య మనసులో నేనేంటో పూర్తిగా తెలిసాక సౌమ్య మీకు దగ్గరవుతుందనే భయం నాకు పూర్తిగా తొలగిపోయింది. నిజానికి ఒకరి భార్య మీద ఇష్టం పెంచుకోవడం మీరు చేసింది కూడా తప్పే చారి మాస్టారు. బట్ ఆ తప్పు చేయడం వెనుక నేను ఉన్నాను. నేను నా భార్యను బాధ పెట్టడం, నా భార్య తన బాధని చెప్పుకోవడానికి ఎవరూ లేక మీకు చెప్పుకోవటం, మీరు తన మీద ఇష్టం పెంచుకోవటం, ఇవన్నీ జరిగాయంటే దానికి మూల కారణం నేనే. ఈరోజు మీ మనసు బాధపడుతూ మీరు కంటతడి పెడుతున్నారు అంటే దానికి పూర్తి బాధ్యుణ్ణి నేనే. నన్ను క్షమించండి అంటూ భరత్ చేతులు జోడిస్తాడు. అయ్యో, అంత మాట అనకండి సార్. ఇంకా చెప్పాలి అంటే మీ భార్య గురించి మీ దగ్గరే ఏదేదో మాట్లాడినందుకు మీరే నన్ను క్షమించండి అంటాడు చారి మాస్టర్. జరిగిన విషయాలన్నీ మర్చిపోండి మాస్టారు. మీ మనసులో ఉన్న ఈ అలజడి త్వరగా తొలగిపోయి మీకు ఒక కొత్త జీవితం ఏర్పడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటాడు భరత్. తప్పకుండా మర్చిపోవడానికి చూస్తాను సార్. నిజానికి మీరు చెప్పింది నిజమే. సౌమ్య చెప్పిన మాటలు బట్టి తన బాధను చూసి తన మీద ఇష్టం పెంచుకున్నాను. ఇప్పుడు సౌమ్య మీతో సంతోషంగా ఉంది అని తెలిసాక నేను సౌమ్య మీద పెట్టుకున్న ఆశల్ని మర్చిపోయి సంతోషపడాలి. బట్ దానికి కొంచెం టైం పడుతుంది. త్వరగానే నేను ఈ అలజడి నుంచి బయటకొస్తాను. నేను కనిపించవద్దు అని సౌమ్య ఒకసారి చెప్పింది. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ దంపతులకు మళ్ళీ నేను ఎప్పుడూ కనిపించను అంటాడు. మీరు కనిపించొద్దని నేనేమీ అనడం లేదు మాస్టారు అని భరత్ అంటుండగా, మీరనడం కాదు, నేనే అనుకుంటున్నాను. మళ్ళీ సౌమ్య ఎదుటికి వచ్చే ధైర్యం నాకు లేదు. సౌమ్యనే కాదు, మళ్ళీ మనమిద్దరం ఇలా కలిసి మాట్లాడే పరిస్థితులు కూడా రావద్దనుకుంటున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి అంటాడు చారి మాస్టర్. ఇక భరత్ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు.
మీరు వచ్చి మాట్లాడడం వల్ల నా మనసులో నెలకొన్న బాధ 90% తొలగిపోయింది. ఈ 10% అంటారా, ఈజీగానే మర్చిపోతాను. మీరు ఇలా వచ్చి నాతో మాట్లాడడం వల్ల నాకు మంచే జరిగింది. బట్ మళ్ళీ ఇంకెప్పుడు కూడా మీ దంపతుల ఎదుట పడలేను అంటూ చేతులు జోడిస్తాడు. భరత్ నవ్వుతూ చారి మాస్టర్ భుజం తట్టి, నన్ను సౌమ్యని అర్థం చేసుకున్నందుకు thank you so much. మీకు మంచి జీవితం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్తున్నాను అని చెప్పి భరత్ వెళ్ళిపోతాడు. చారి మాస్టర్ బాధగా నవ్వుకొని పాకెట్లో నుంచి ఫోన్ తీసి ఆ ఇంటి ఓనర్కి ఫోన్ చేసి, నేను ఇల్లు ఖాళీ చేస్తున్నాను అని చెప్తాడు. మరో 4 రోజులకు చారి మాస్టర్ ఆ ఏరియాకి చాలా దూరంలో ఇంకొక ఇల్లు వెతుక్కొని షిఫ్ట్ అయిపోయి సామాన్లు సర్దుకుంటూ ఉండగా ఎవరో వచ్చినట్టుగా డోర్ బెల్ వినిపిస్తుంది. చారి మాస్టర్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. చుడీదార్ వేసుకొని ఓ అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయిని ఆశ్చర్యంగా చూస్తుండగా అప్పటికే ఆ అమ్మాయి చారి మాస్టర్కి పడిపోయి టాప్ అండ్ బాటమ్ చూసి, చారి మాస్టర్ అంటే ఓ పంచె కట్టుకొని వెనక ఒక పిలక పెట్టుకొని ఉంటారేమో అనుకున్నాను. కానీ తమరేంటి మోడ్రన్ హీరోలా ఉన్నారు అని అడుగుతుంది ఆ అమ్మాయి. తను అలా అనగానే సౌమ్య ఫస్ట్ పరిచయం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ అంతలోనే తన మీద కోపం తెచ్చుకుంటూ, ఏ అమ్మాయి, అసలెవరు నువ్వు? ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. చారి మాస్టర్ తీరికి ఆ అమ్మాయి కూడా కోపం తెచ్చుకుంటూ, ఏ గీవ్ అన్నావంటే ఇప్పుడే ఇల్లు ఖాళీ చేస్తాను, తప్పుకో అంటూ చారి మాస్టర్ని నెట్టి లోపలికొస్తుంది. తన ప్రవర్తనకు చారి మాస్టర్ కంగు తింటాడు. ఆ అమ్మాయి సర్దిన ఇల్లంతా చూస్తూ, నేను ఈ ఇంటి ఓనర్ కూతుర్ని అంటుంది డిమాండ్గా. ఓనర్ కూతురు అనగానే చారి మాస్టర్ కాస్త తగ్గి, అమ్మో ఓనర్ కూతురా, అసలే ఎంతో కష్టపడి వెతికితే గాని ఈ బ్యాచులర్కి ఇల్లు దొరకలేదు. ఈ అమ్మాయితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అనుకొని, కాఫీ తాగుతారా మేడం అని వినయంగా అడుగుతాడు. నీ మర్యాదలు నాకు అవసరం లేదు, కానీ నువ్వు బ్యాచులర్ అయినా ఇల్లు నీట్గా ఉండాలి, లేకపోతే ఊరుకోను. ఈ చైర్స్ ఇటుపక్క కాదు అటుపక్క ఉండాలి, తీసి అటుపక్క పెట్టు అని ఆర్డర్ వేస్తుంది. ఎక్కడ మళ్ళీ ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుందేమో అని తనకి భయపడుతూ అలాగేనండి అంటూ తను చెప్పినట్టుగా చైర్స్ పెడతాడు. ఈ టేబుల్ కూడా ఇటుపక్క కాదు అటుపక్క పెట్టు అంటూ మళ్ళీ ఆర్డర్ వేస్తుంది. అలాగేనండి అంటూ తను చెప్పినట్టుగా ఇల్లు సర్దుతుంటాడు.
ఆ అమ్మాయి నడుంకి రెండు చేతులు పెట్టుకొని, గుడ్, ఇల్లెప్పుడూ ఇలా నీట్గా ఉండాలి, లేదంటే మాత్రం వెంటనే ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది అని హెచ్చరిస్తుంది. నీట్గానే ఉంచుతానండి, ఇప్పుడు ఎలా ఉందో ఇకపై కూడా అలాగే ఉంటుంది అంటాడు తనకి భయపడుతూ. ప్రతి నెల ఫస్ట్ తారీఖునే ఇంటి రెంట్ ఇవ్వాలి, కరెంట్ బిల్, వాటర్ బిల్లు కూడా టైంకి కట్టాలి, ఏ కాస్త లేట్ అయినా ఇల్లు ఖాళీ చేస్తావు అని బెదిరిస్తుంది. అంటే మేడం, ఇక్కడ ట్యూషన్కి పిల్లల్ని వెతుక్కోవాలి కదా, ఒక్క నెల మాత్రం డబ్బుకి ఇబ్బంది కావచ్చు అంటాడు. వీల్లేదు, ఈ సాకులని నాకు చెప్పకూడదు, నువ్వు వెంటనే ఇంటి రెంట్ కట్టేయాలి అంటూ డిమాండ్గా చారీ మాస్టర్ మీదకి వస్తుంటే చారీ మాస్టర్ తనకి భయపడుతూ వెనుకగా వెళ్తుంటాడు. ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజే నువ్వు ఇలా మాట్లాడుతుంటే ఇకపై ముందు ముందు డబ్బుల కోసం ఎన్ని వాయిదాలు పెడతావో ఏంటో అంటూ చారీ మాస్టర్ మీద మీదకి వస్తుంటే చారీ మాస్టర్ వెనక ఉన్న టేబుల్కి తగులుతాడు. దాంతో టేబుల్ మీద ఉన్న కొబ్బరి నూనె బాటిల్ తునికి కొబ్బరి నూనె డ్రాపులు కింద పడుతుంటాయి. అది ఎవరికంటా పడలేదు. ప్రతిసారి వాయిదాలు ఏం పెట్టనండి, ఫస్ట్ నెల మాత్రం కాస్త ఇబ్బంది అవుతుంది అంటూ చారీ మాస్టర్ తనకు భయంగా చెప్పుకుంటూ కింద ఫ్లోర్ మీద పడిన నూనె మీద కాలు పెట్టి జర్రున జారి కింద పడతాడు. అయ్యో ఏంటి అలా కింద పడ్డావు, పైకి లే అంటూ ఆ అమ్మాయి చారీ మాస్టర్ని లేపాలని ముందుకొచ్చి తను కూడా ఆయిల్ మీద కాలు పెట్టి జర్రున జారి డైరెక్ట్గా చారీ మాస్టర్ మీద పడుతుంది. మొదటిసారి ఒక అమ్మాయి అలా మీద పడేసరికి చారీ మాస్టర్కి ఏదో కొత్త ఫీలింగ్ అనిపిస్తూ తనని మెస్మరైజ్గా చూస్తుంటాడు. ఒక చారీ మాస్టరే కాదు, ఆ అమ్మాయి కూడా దగ్గరగా ఉన్న మాస్టర్ని ఏదోలా చూస్తూ, ఎంత అమాయకంగా ఉన్నావురా నువ్వు, ఆ అమాయకత్వంలో మంచితనం కూడా కనిపిస్తుంది, నేను నీకు పూర్తిగా పడిపోయాను అని మనసులో అనుకుంటుంది. కానీ చారీ మాస్టర్ తేరుకొని మళ్ళీ ఎక్కడ ప్రేమ పుడుతుందో ఏమో అని భయపడి కోపంగా తనని పక్కకు తోసి పైకి లేస్తాడు. అలా తోసేసరికి ఆ అమ్మాయి కోపం తెచ్చుకుంటూ, ఏ మాస్టర్ ఏంటి అలా తోసేశావు అని అడుగుతుంది. మరి నా మీద ఎందుకు పడ్డారు అంటాడు అదే కోపంతో. ఏయ్, నా ఇంట్లో నాతో ఏదో డిమాండ్గా మాట్లాడుతున్నావేంటి, ఇల్లు వెంటనే ఖాళీ చేసే ఆలోచన ఉన్నావా ఏంటి అంటూ ఆ అమ్మాయి అలాగే ఫ్లోర్ మీద కూర్చొని కోపంగా అంటుంది. అమ్మో, ఇల్లు ఖాళీ అంటేనే భయమేస్తుంది అని అనుకొని సారీ అండి అంటాడు. నీ సారీ ఎవరికి కావాలి గాని ముందు నన్ను లేపు అంటూ చెయ్యి అందిస్తుంది.
నేను మీ చేయి పట్టుకోవడమా? నేను పట్టుకోను అంటాడు. అయితే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటకి మళ్ళీ భయపడుతూ ఇదెక్కడ గోలరా బాబు అని మనసులో తిట్టుకొని తనకు చెయ్యి అందిస్తాడు. ఆ చెయ్యి పట్టుకొని ఆ అమ్మాయి లేచి మళ్ళీ చూసుకోకుండా ఆయిల్ మీద కాలు పెట్టింది. దాంతో మళ్ళీ వచ్చి చారి మాస్టర్ మీద పడుతుంది. ఈసారి బాడీతో పాటు ఇద్దరి పెదవులు కూడా టచ్ అయ్యి ఇద్దరి మనసులు తెలియకుండానే దగ్గరవుతుంటాయి. ఒకరికొకరు చూసుకుంటూ ఆ మాయలో పడిపోతుంటారు. తోడు కోసం పరితపించే చారి మాస్టర్ ఆ అమ్మాయి గడుసుతనానికి పడిపోతూ తెలియకుండానే తన నడుము చుట్టూ చేతులు అల్లేస్తాడు. ఆ అమ్మాయి చేతులు కూడా చారి మాస్టర్ ఛాతీ మీద నిలబడిపోయాయి. అలా ఈ ఇద్దరి మనసులు కలిసిపోతుంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. చారీ మాస్టర్కి తోడు చూసి ఉండకపోతే స్టోరీ వెలితిగా ఉంటుందేమో అని ఒక్క ఎపిసోడ్లో వీళ్ళ స్టోరీ ఎండ్ చేస్తున్నా. మళ్ళీ ఇక వీళ్ళు స్టోరీలో కనిపించరు. అందుకే ఈ అమ్మాయికి పేరు కూడా పెట్టలేదు. చారీ మాస్టర్ స్టోరీ ఇక ఎండ్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఇక అసలు కథలోకి వద్దాము. అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.